ఆడియో క్లియర్ లేదంట, ఆడియో చెక్ చేసుకోండి ఒకసారి. ఆడియో క్లియర్ లేదని చెప్పేసి అమిత్ షా ఆఫీస్ నుంచి వచ్చింది. ఆడియో క్లియర్ లేదు, మీరు చెక్ చేసుకోండి ఒకసారి. పైన కింద అంతా చెక్ చేసుకోండి ఒకసారి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మన ఆర్మూర్ శాసనసభ్యులు పైడి రాకేశ్వర రెడ్డి గారు ఇప్పుడే వేదికపై రావడం జరిగింది. భారత్ మాతా కీ. అరే ఇప్పటిదాకా ఎండ ఉన్నట్లు అందరు కొద్దిగా చల్లగా ఉన్నారు అనుకున్నాం, చల్లగా ఉండదు కదా, గట్టిగా మాట్లాడండి అందరు గట్టిగా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ ధర్మపురి గారికి, అదేవిధంగా శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గారికి, పైడి రాకేష్ రెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారికి, పైడిపల్లి సత్యనారాయణరావు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా వేదిక ముందు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రజలందరికీ కూడా ఈ ఇందూరు పార్లమెంట్ నియోజకవర్గం నుండి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు ఇంకా మిగతా వాళ్ళందరికీ కూడా, అదేవిధంగా ఇప్పటి వరకు అనేక వక్తలు అనేక విషయాలు చెప్పిండ్రు. మనమందరం కూడా గత రెండు వేల పదమూడు వరకు ఈ దేశంలో పరిస్థితి ఏ విధంగా ఉండే, రెండు వేల పద్నాలుగులో భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు పదవి చేపట్టిన తర్వాత ఏ రకమైనటువంటి మార్పు వచ్చిందనేటువంటి విషయాన్ని ఇలా భారతీయులే కాదు యావత్ ప్రపంచమంతా కూడా గుర్తిస్తా ఉంది, భారతీయులందరూ కూడా గర్విస్తా ఉన్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మీరందరూ కూడా మీ పిల్లలు కానీ, మీ మిత్రులు కానీ, ఇంకెవరైనా సరే గల్ఫ్ దేశాల్లో కానీ, ప్రపంచంలో యూరోప్లో కానీ, అమెరికాలో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడున్న వాళ్ళని అడగండి, రెండు వేల పదమూడు వరకు భారతదేశం అంటే ప్రపంచంలో ఏ రకమైనటువంటి గౌరవం ఉండే, ఏ రకమైనటువంటి పరిస్థితి ఉండే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ దేశంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చింది, భారతదేశం అంటే కూడా ప్రపంచంలో ఏ రకమైనటువంటి మార్పు వచ్చిందనే విషయాన్ని మీరు వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు.
ఇలా భారతీయులన్నా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి పదవి చేపట్టిన తర్వాత ఏ దేశానికి వెళ్ళినా నా దేశానికి ఏమొస్తుంది, నా దేశానికి ఏం మేలు జరుగుతుంది, నా దేశ ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయంతో ప్రపంచ దేశాలన్నీ పర్యటించి ఈ ప్రపంచ దేశాల్లో భారతీయులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోని మన దేశానికి ఏ రకమైన సహకారం కావాలో దాన్ని ఏ రకంగా తీసుకురావాలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి శక్తి నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా ఈ దేశంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఏ రకమైనటువంటి మార్పు వస్తుందో మన మూల సిద్ధాంతాలు అనుకోండి, త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, రామ మందిర నిర్మాణం కానీ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, కామన్ సివిల్ కోడ్ కానీ, ఇంకా ఏ రకమైనటువంటి విషయాలన్నా కానీ భారతీయ జనతా పార్టీ రాజు బలవంతుడైతే, రాజు ధైర్యవంతుడైతే కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిన, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిన, ట్రిపుల్ తెచ్చిన, సిఐఏ తీసుకొచ్చిన, రేపు తెల్లారి భవిష్యత్తులో కామన్ సివిల్ కోడ్ తీసుకొచ్చిన నరేంద్ర మోడీ గారిని వేలెత్తి చూపెట్టేటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు లేనటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క విషయం మనమందరం కూడా చాలా మంది రైతులు ఉన్నారు. రెండు వేల పదమూడులో వారికి మద్దతు ధర ఏముండే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ రకంగా మద్దతు ధర నరేంద్ర మోడీ గారు పెంచుకుంటూ పోయిందో మనం ఒకసారి ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి దేశంలో వైపు సంపద సృష్టించి ఆ సంపదని ప్రజలకు ఏ విధంగా అందించాలనే సంకల్పంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగు మన అధికారం రాకముందు వరికి మద్దతు ధర పదమూడు వందల పది రూపాయలు ఉంటే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల రెండు వందల మూడు రూపాయలు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అరవై స్వతంత్ర భారత అరవై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో దాదాపు పదమూడు వందల రూపాయల మద్దతు ధర చెల్లిస్తే మనము ఈ పది సంవత్సరాల కాలంలోనే రైతులకు పదకొండు వందల రూపాయల మద్దతు ధర ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక్క విషయం గుర్తుంచుకొని, ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, మన భావితరాలు భద్రంగా ఉండాలన్నా, మనం అందరం కూడా ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నా మనం అందరం కూడా నరేంద్ర మోడీ గారిని మద్దతు ఇచ్చి, అదేవిధంగా నిజామాబాద్ మొట్టమొదటిసారి గెలిచి అందరికీ అందుబాటులో ఉండి మనందరి కష్ట సుఖాల్లో భాగం పంచుకొని మన నిజామాబాద్ వాయిస్ ని ప్రపంచానికి వినిపించి, అదేవిధంగా పాస్పోర్ట్ ఇస్తా అని చెప్పేసి రైతులకు బాండ్ పేపర్ రాసిచ్చి మళ్ళీ పాస్పోర్ట్ తీసుకొని వచ్చి మన ఎన్నికల్లో మన ముందుకు వచ్చినటువంటి మన అభ్యర్థిని రెండోసారి గెలిపించి మూడోసారి మోడీని ప్రధానమంత్రి చేసే చేసే విధంగా కమలం గుర్తు గుర్తు పైన ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రామ జన్మభూమి మనది, రానున్న తరం మనది, దేశం ధర్మం మనది, కాదన్న వాడు కూడా అవునని అంటాడనే విషయాన్ని మనమందరం కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా మరోసారి కమలం పువ్వు గుర్తుకే, గట్టిగా కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతా కీ.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు.